ఆగస్టు 25 ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. యెహోవా వలననే నాకు సహాయం కలుగును, ఆయన భూమ్యాకాశములను సృజించినవాడు. కీర్తనల గ్రంథము 121వ సంకీర్తన 2వ వచనం. కీర్తనల గ్రంథం 121వ సంకీర్తనలో యెరూషలేము యాత్రికులు సహాయం ఎక్కడ దొరుకుతుందని ఇదే ప్రశ్నను అడిగారు. సీయోను పర్వతం మీద ఉన్న పవిత్ర నగరానికి ప్రయాణం సుదీర్ఘమైనది మరియు ప్రమాదకరమైనది. ప్రయాణికులు కష్టతరమైన ఆరోహణను భరించారు. వారు ఎదుర్కొన్న సవాళ్లు ఈరోజు మనం మన జీవితంలో ఎదుర్కొంటూ ఉన్న కష్టతరమైన ప్రయాణాలుగా అనిపించవచ్చు. అనారోగ్యం, బంధుత్వ సమస్యలు, వియోగం, పనిలో ఒత్తిడి, ఆర్థిక ఇబ్బందులు, నిరుద్యోగం ఏవైనా కావచ్చు. అయితే భూమి ఆకాశములను సృజించిన వాడు స్వయంగా మనకు సహాయం చేస్తాడు. ఆయన మన జీవితాలను గమనిస్తూ ఉన్నాడు మరియు మనకు ఏది అవసరమో ఆయనకు బాగా తెలుసు. విశ్వ సృష్టికర్త మన సంరక్షకుడు. మనము ఆయన భద్రతలో ఉన్నాము. దేవుడు నన్ను, నా కుటుంబాన్ని ఏ విధమైన ఈతి బాధలు లేకుండా, ఇబ్బందులు లేకుండా ఆయనే చూసుకుంటాడు అని మనం పరిపూర్ణంగా విశ్వసించాలి. మన ప్రయాణంలో అడుగడుగునా దేవుణ్ణి విశ్వసిస్తూ విధేయత చూపుతూ ఉంటూ ఉన్నప్పుడు మనం ఆయన జ్ఞానం మరియు ప్రేమ యొక్క రక్షిత సరిహద్దుల్లో ఉన్నామని తెలుసుకుని ఆశతో ముందుకు సాగవచ్చు. ప్రార్థన. శాశ్వతమైన ప్రేమతో మమ్మలను ప్రేమించడి మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. గడిచిన రాత్రంతయు సుఖమైన విశ్రాంతిని మాకు దయచేసి మా జీవితాలలో ఒక నూతనమైన పునరుద్ధాన దినమును అనుగ్రహించినందులకు నీకు స్తోత్రాలు. ప్రభువా, ఈ ఉదయమున నీ కృపతో మమ్మలను తృప్తిపరచండి. మేము చేసిన ప్రతి కార్యములలో, మా బాధ్యతల్లో, మా ప్రయాణములలో నీ సహాయమును, సఫలతను మాకు అనుగ్రహించండి. సంవత్సరమును దయాకిరీటమును పొంది జన్మదినములను జరుపుకుంటున్న బిడ్డలను, వివాహ దినము ఆయా ప్రత్యేకమైన దినములు జరుపుకుంటున్న బిడ్డలను మెండుగా దీవించి ఆశీర్వదించండి. ప్రభువా, బలహీనలను బలపరచండి. ఆర్థిక ఇబ్బందులలో ఉన్న బిడ్డలకు సమృద్ధిని దయచేయండి. తమ ప్రియులను కోల్పోయి వేదనలో ఉన్న బిడ్డలకు ఆదరణ, ఓదార్పు దయచేయండి. ఈ దినమంతయు నీ చల్లని రెక్కల చాటున మమ్మలను భద్రపరచమని ఈ ప్రార్థనని ప్రియ కుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమెన్.
తొట్టిల్లకుండా మనలను కాపాడుటకును, తన మహిమ ఎదుట మనలను నిర్దోషులనుగా తీర్చుటకును మన పరమ తండ్రైన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము కాపుదల ఈ అరుణోదయ ధ్యానమును విని ప్రార్థనలో ఏకీభవించిన ప్రియ బిడ్డలందరికీ, వారి కుటుంబాలకును, వారి విశ్వాస జీవితానికి దేవుడు సదా సర్వత్రా తోడుగా ఉండి నడిపించి సంరక్షించునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్.